నమస్కారం. సభ తెలుగుదేశం పార్టీ సమావేశానికి విచ్చేసినటువంటి chinthamaneni prabhakar గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తాం. అలాగే chinthamaneni prabhakar గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మీకు తెలుసు, ముఖ్యంగా ఈ సమావేశం అలాగే మన సుధాని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. చైర్మన్ ఆయన కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వాసు ఎక్స్ బ్యాంక్ ప్రెసిడెంట్ తను కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరికీ తెలుసు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామనేది. మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి తిలక్ గారు మీకు తెలిసి chinthamaneni prabhakar గారి విజయానికి ఆ తదుపరి పార్టీ యొక్క ఏ ఒక్క విషయమైనా అందరికి పంచడానికి కూడా మనం అందరం కలిసి ప్రయాణం చేద్దామని ఈ రకంగా తెలియజేస్తున్నాం. రంగారావు, సీతంపేట రంగారావు స్టేజ్ మీద, కిషోర్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మీకు తెలుసు, 9వ వార్డులో రోడ్డు ఏ కాంట్రాక్టర్ అయినా సరే ఇన్ని మీటర్లు మించి 3 మీటర్లు మించి వేయకూడదు అని అంటారు. ఆ రోజుల్లోనే మన అక్కడి యొక్క ప్రజల యొక్క అలవాటు గురించి లేకపోతే వాళ్ళ సౌకర్యార్థం దాన్ని ఎక్స్టెండ్ చేయమని కోరిన వ్యక్తి సంపెంగ కిరణ్, పెంటా ప్రసాద్ గారు, ఆకుల శ్రీను గారు, మరడాని రఘు, మరడాని కిషోర్ గారు, అలాగే తాతపూడి సతీష్ గారు, అలాగే తీయాల జగన్మోహన్ గారు, సంపెంగ దిలీప్ గారు, రాజు, కొల్లబత్తిన రాజు, కొల్లబత్తిన తంబి, కందుకూరి యేసు గారు, కోరపాటి ఇమానియల్, కోరపాటి రత్నకిషోర్, నున్నా రాజు, భట్టు వినోద్, లేళ్ల చంద్రకాంత్, తంగెళ్ల తంబి, రేలంగి రవి, నక్కా చంద్రశేఖర్ కోవలి, దాసరి నిఖిల్, అలాగే సుధా,
తమ్ముడు కొంచెం అటు జరగండి రా, మన అందరికీ
దాసరి నిఖిల్ అండి, పులుసు శివ, ఉడుపూరి శేఖర్, తోట సుమన్, రొంపిచెర్ల సౌరి,
మీరు అలా సైడ్
దాసరి వెంకటస్వామి, ఏడు వెంకటస్వామి, దాసరి వెంకటస్వామి, కాకుర్ల మహేష్, బళ్ళ జోసఫ్, అప్పారావుపాలెం మహేష్,
అనే అరే అనే ఒక్కసారి అనే ఇటు చూడండి.
చూడండి, అప్పారావుపాలెం ఎడ్ల మహేష్, దేవదాస్ రవికాంత్, అందుగుల విజయ్, నున్నా నవీన్ కుమార్, నేతల పృథ్వీ, నున్నా లక్ష్మణరావు, నేతల వెంకటేశ్వరరావు, వాసే చిరంజీవి,
ఒరే ఓకే అన్నయ్య. వెళ్తాను.
వాసే సత్యనారాయణ,
అరే ఇటు
నేతల నవీన్, నున్నా పాండురంగారావు.
ఓకే అన్నయ్య.
ఇప్పుడు దోసపాడు గ్రామం నుంచి అండి. అలాగే దోసపాడు పార్టీ ప్రెసిడెంట్ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీరందరూ కూడా వాళ్ళతో కోఆర్డినేట్ అయి ప్రయాణం చేయాల్సి ఉంది.
అరే
అలాగే దోసపాడు పంచాయతీ సర్పంచ్ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఎవరైతే పార్టీలో జాయిన్ అవుతున్నారో వాళ్ళందరినీ కూడా మన లోకల్ పార్టీ కానీ ప్రెసిడెంట్ కానీ అందరూ కోఆర్డినేట్ చేసుకుని బాగా పనిచేయాలని కోరుతున్నాం. అలాగే సత్తమాల మరీదాస్ గారు,
ఓకేనా?
కాళిదాస్ ఆంజనేయులు, కాళిదాస్ గోపి వాళ్ళిద్దరిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దోసపాడు సత్తమాల మరీదాస్ గారు, బల్లా జోసెఫ్ గారు, ఉప్పు తులసి గారు, కొప్పర్తి రామకృష్ణ గారు, కొప్పర్తి యోసేపు గారు, కొప్పర్తి యేసుగారు గారు, కొప్పర్తి ముఖేష్ గారు, కత్తిపాటి పద్మరాజు గారు, కొల్లే మోజేష్ గారు, ధనికొండ గారు, బొగ్గు శంకరరాజు గారు, సైదు పొల్లయ్య గారు, ముంగర సంకురుడు గారు, బేతాళ పెద్దిరాజు గారు, గోరింక యేసు గారు. ఈ దోసపాడు గ్రామం సంబంధించి ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరినీ మన పార్టీ ప్రెసిడెంట్ అలాగే మన సర్పంచ్ గారు కోఆర్డినేట్ చేసుకుని ఇప్పుడే కాదు ఆ తర్వాత విషయాల్లో కూడా జాగ్రత్తగా వాళ్ళు కూడా సముచిత ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులుగా జాయిన్ అయినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. గొర్రెముక్తి శివరాం,
సరేనా? చేతి అన్నా నువ్వు
బూరుగురు జోసెఫ్, మెండెం దిలీప్, కొత్త రాజకుమార్, జొత్తుల వినయ్, నిర్మల శివరామకృష్ణ,
అమ్మ కొంచెం అటు జరగలరా?
చాలాని ప్రసాద్, తోట దావీదు, మేకా సుధీర్, మేకా శశీంద్రి, బల్లా జోసెఫ్ స్టేజ్ మీద రావాలి. కొల్లాబత్తిన chinthamaneni స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చింతాడి చందు గారు, చదుపూడి రమణ గారు, తిరుపతి శ్రీను గారు, వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా వేముల శ్రీను గారు, వెంపాటి గణేష్ గారు, కాగితాల సాయి గారు, చింతాడి చందు గారు, చదుపూడి రమణ గారు, అనపర్తి శ్రీను గారు. మనం ఇంకా సోమవారం నుంచి పోవాల్సింది. కూడా మనం ఈ ర్యాంప్ దగ్గర తెలుగుదేశం పార్టీ ఆఫీసు ర్యాంప్ దగ్గర నిలబడేసి కోరుతున్నాం. ర్యాంప్ దగ్గర వరుసగా నిలబెట్టండి. కొంచెం వెనక్కి ఇంకా ఏమంటే మూడు బస్తాలు అందరూ, మూడు బస్తాలు అందరూ. బాబు ప్రతి ఒక్కరూ ర్యాంప్ దగ్గర రావాల్సి కోరుతున్నాం. గ్రూప్ ఫోటో, అందరూ గ్రూప్ ఫోటో.
చేస్తున్నాం. వాళ్ళకి నా అడుగులు దాసేసీను ఎన్ని ప్రయత్నం ఎంతమంది ఎస్ఎస్ ప్రయత్నం చేసినా మా అబ్బాయి నాని, మా పెద్ద అబ్బాయి నాని అందరూ నాతో పాటు జాయిన్ అయిన 60 మంది కూడా చాలా కృషి చేశారు, ఎంతో ప్రయత్నాలు చేశారు, మినిస్టర్లతో ప్రయత్నాలు చేశారు, అందరూ చేశారు. కానీ మేము ఈ 13 సంవత్సరాల పార్టీ కష్టపడిందంతా మీకు అందరికీ తెలుసు, మీ తెలుగుదేశం పార్టీలో కూడా తెలుసు నేను ఎంత చేసి ఎంత కృషి చేశాను. కానీ నేను ఆ పార్టీలో ఉన్న ఓ విషయంలో నేను ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తే నీకేం కావాలి అని అడిగారు. ఆ ప్రభాకర్ గారితో నేను ఫస్ట్ ఒకటే మాట్లాడదాం, నాకు ఇలా రోడ్డు కావాలంటే ఒక 5 మీటర్లు అంటే వేసుకో అన్నారు. ఇప్పుడు నేను 13 సంవత్సరాలు వైసీపీ పార్టీ చేసి నాకు ఏ పని చేయలేదు. మా ఫిషర్మెన్ సొసైటీకి, మా ఎస్సీ కులాలకు ఫిషర్మెన్ సొసైటీ అయితే సొసైటీ లేదు. అలాగే నేను మా పంచాయతీ ఎస్సీ అయితే మేము చెప్పిన క్యాండిడేట్ ఇవ్వకుండా ఎవరో చెప్పిన క్యాండిడేట్ ఇచ్చారు. ఆ విలువ వాళ్ళకే తెలిసింది. ఇవాళకి నేను లేట్ అయింది. ప్రభాకర్ ఆధ్వర్యంలో, మన ప్రయాణికులు ప్రభాకర్ ఆధ్వర్యంలో కృషి చేసి ఆయన బంపర్ మెజార్టీతో గెలిపిస్తాను. చూపిస్తాను. కాబట్టి నాకు మైక్ అంత టచ్ లేదు. అందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు నా ఎనభై అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ప్రభాకర్ ఫోన్ చేస్తే నేను నా జనాలతో వెళ్ళి కృషి చేస్తాను, ఆయన విజయాన్ని కృషి చేస్తాను మనం చేస్తూ.
chinthamaneni Prabhakar గారికి, అలాగే మండల కన్వీనర్లు, అలాగే పార్టీ ప్రెసిడెంట్లకి, ప్రతి గ్రామాన్ని చేసిన తెలుగుదేశం సీనియర్ నాయకులందరికీ నా నమస్కారాలు. అలాగే మాతోటి నడిచిన మా పెద్దలు తిలక్ గారు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన శ్రేయోభిలాషులు, అన్నదమ్ములందరికీ మా నమస్కారాలు. అన్న, ఈ రోజున ఇక్కడ మనం ఉన్నామంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఒకటే. మేము మా వెనకాల ఎవరో లేని రోజుల్లో 10 సంవత్సరాల క్రితం, ఇప్పుడు నా వయసు 40 సంవత్సరాలు, 10 సంవత్సరాల క్రితం మేము రాజకీయాల్లో రూట్లో వచ్చినప్పుడు ఇక్కడ ఏ స్టేజ్ మీద అయితే ఉన్నామో ఆయనకి వ్యతిరేకంగానే మేము పనిచేసాం. పని చేసినప్పుడు కూడా ఆయన మా మీద ఎప్పుడూ కూడా రాజకీయంగా తీసుకున్నారు తప్పితే వ్యక్తిగత కక్షలతో నా మీద కేసులు లేవు. స్టేషన్లో చేసిన తప్పు ఒక పార్టీని నమ్మి ఆ పార్టీలో వెళ్తే ఆ పార్టీలో మాకు ఇచ్చిన అరుదైన గౌరవం 4 ఎస్సీ ఎస్టీ కేసులు. నా వెనకాల తిరిగేది, మేము తిరిగేది మా కమ్యూనిటీ కంటే కూడా నేను ఎక్కువ ఎస్సీ సోదరులతోనే తిరిగాను. అలాంటి రెండు కులాల మధ్యన చిచ్చు పెట్టి ఒక వ్యక్తిని మరీ అంత హింసించడం మీరు చూశారు. నేను కొలిసినాను అంటే పెద్ద బ్రాండు కాదు, పెద్ద పేరు కాదు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు నుంచి మీరు ప్రతి విషయానికి ప్రభాకర్ డిస్టర్బ్ చేయవలసిన లేదు. దెందులూరులో నేను కూడా ఉన్నాను. 24 hours మీకు ఎప్పుడైనా సరే, మీకు ఏ కష్టం వచ్చినా సరే, ఏ పార్టీ అయినా ఆయన అడగరు. ఎందుకంటే నేను చెప్తున్నాను, నేను చూశాను. నేను 10 సంవత్సరాలు వ్యతిరేకంగా పనిచేసిన 11వ సంవత్సరంలో నా తమ్ముడు పెళ్ళి అని చెప్పిన కార్డు తీసుకెళ్ళాను ప్రభాకరం దగ్గరికి. నువ్వు ఎవరైనా అడగలా, నీ పేరేంటని అడగలా, నా ఫోన్తోనే ఫోన్ చేశాను, రా తమ్ముడు మాట్లాడదా అన్నారు. నా ఇంటికే టిఫిన్ చేసే తమ్ముడు అన్నాడు అంతే. పార్టీలోకి రామని కూడా అడగలా. నా పెళ్ళికి గంట గంట ఓటేసి మా తమ్ముడు తల్లికి మమ్మల్ని ఆశీర్వదించాడు. నేను ఎప్పుడే చెప్తున్నాను, ఇప్పుడున్న స్థానిక ఎంపీటీసీలు ఇవాళ నుంచి నా గురించి పోస్ట్ కూడా పెట్టద్దు. నేను కొంచెం మీ పోస్ట్ పెడితే మీ ప్రతి ఒక్క బయోడేటా నా దగ్గర ఉంది. మీ గుండె మీద చేసుకుని రేపు ఓటుకెళ్ళేటప్పుడు వైసీపీ నాయకులు మీకు ఓటు అడుగుతున్నాను. నేను మీతో పనిచేసా. మీరు ఓటేసేటప్పుడు మీకు మీరు గెలిచిన సర్పంచ్ గా మీ ఊరికి న్యాయం చేయనిస్తారా? మీ పక్క నాయకులు నువ్వు కార్యకర్తలకు న్యాయం చేసేవాళ్ళని గుర్తు పెట్టుకుని ఓటేయండి. ఓటు నేను ప్రభాకర్ గారికి ఏమని నేను చెప్పట్లేదు. కార్యకర్తలాగా మీరు మీకు ఒకటి ఆలోచించుకోండి. ప్రతి గ్రామంలో మీకేం జరుగుతుంది, అభివృద్ధి ఉందా లేదా, ఏం జరిగింది? 17 బ్యాంకులు ఉంటే ఒక్క ఎస్సీ సోదరుడు కూడా చైర్మన్ ఎవరి పార్టీ అది. 4 మండల కన్వీనర్లు ఉంటే ఒక్క బీసీ కూడా పార్టీ అది. ప్రతి ఊరిలో గెలిచిన సర్పంచ్ పక్కన ఒక షాడో కూర్చుంటాడు. కూర్చున్నాడా లేదా మీరు వెతుక్కోండి. సచివాలయాల్లో ఒక షాడో ఉంటాడు. ఎక్కడో మాకు చెప్పింది ఏంటంటే ప్రభాకర్ అన్న పందెం వేస్తాడే, నేను లండన్ నుంచి వచ్చాను, నేను పీకుతాను అన్నాడు. అప్పుడు మేము అనుకున్నాం భరత్ అనే సినిమా చూపిస్తాడు అనుకుంటా అనుకున్నాం. ఆయన 4 బిత్తులు పెట్టాడు. నాలుగు బిత్తులు. ఎందుకంటే జనమందరం నియోజకవర్గం అంతా ఒకటి చేరితే పట్టదేమని పందెంలో 4 మండలాలకి నాలుగు బిత్తులు పెట్టాడమ్మా. 4 మండలాలకి 4 మండల కన్వీనర్లు ఉంటే 8 మంది ఉంటారు. మండల కన్వీనర్ పేరుకే ఉంటాడు. అన్నా నేను మీకు చెప్పేది ఒకటే, మేము కష్టపడి పని చేస్తాం. మీరు మాలాగా మీ పార్టీ నుంచి ఒక్క కార్యకర్తను కూడా బయటకు వెళ్ళము. అదే మేము ఇచ్చే స్పష్టమైన హామీ. ఎందుకంటే చెప్తున్నా అంటే అక్కడ కార్యకర్తకి వాల్యూ లేదు, నాయకుడికి వాల్యూ లేదు. ఒక ఎంపీటీసీ కింద 5 సార్లు ఎంపీటీసీకి వెళ్ళి తెలుగుదేశం గెలిచిన ఎంపీటీసీలో కొలుసునాని అనే ఒక ఫ్యామిలీ నిలబడతానంటే తెలుగుదేశం నాయకులందరూ సాధారణంగా వీడు కష్టపడ్డాడు, వీడు మొండోడు, వీడికి ఎలా సిద్ధామని చెప్పని వదిలేస్తే.
శివారి వంగూరు శంకర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ రోజు మేము గ్రామంలో ఎంత కష్టపడ్డామో ప్రతి ఒక్కరికి తెలుసు. మేము ఈ రోజు ఎంత నలుగుపోయామో ప్రతి ఒక్కరు
5 25 మధ్య ఒక చెరువుని తన అధికారంలో పెట్టుకుని ఒక్క రూపాయి లీజు కట్టకుండా, ఒక్క రూపాయి లీజు కట్టకుండా కొత్త సొసైటీ మీద బతుకుతున్నా కుక్కకి చెప్తున్నా. నా పేరు దాసే శ్రీను, దాసే సన్నారు, దాసే సుబ్బారావు, దాసే సుబ్బారావు. మా చిన్నాన్న దాసే వెంకట స్వామి, మా అన్నయ్య దాసే చింతయ్య. మేము చెప్తున్నా వాడికి మా సొసైటీలో వేలు పెడితే కబడ్దార్ చెప్తున్నా. అందుకని మిమ్మల్ని స్టేజ్ పరంగా ఒకటే కోరుకుంటున్నాం. ఎస్ఐ సొసైటీ తరఫున ఒక 30 పేర్లు ఎక్కాల్సి ఉన్నాయి. ఆ పేర్లు ఎక్కించి మీరు ఆ కుక్కకి మీరు కొమ్ములు ఇరిసి మీరు ఎప్పుడైతే ఇంతకు ముందు ఎన్నికల్లో మీ కాళ్ళ కింద తొక్కేరని చెప్పారు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నని గెలిపించే వరకు ప్రతి క్షణం అలుపెరగని పోరాటం చేస్తామని మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్తున్నాం. జై చిరవక్కరు, జై chinthamaneni
గారికి మన ఎప్పటి నుంచో కూడా స్వార్థం లేకుండా ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క అవసరాల కోసం కొట్లాడే వ్యక్తులకి రాజకీయంగా ఏ పార్టీలో ఉన్నప్పటికి కూడా ఆ గౌరవ మర్యాదలు ఉంటాయి. అదేవిధంగా ఈనాటి నుండి మరి సంపంగి తిలక్ గారికి, నాని గారికి, దాసరి సీను గారికి, పోతున్న దోసపాడు వారికి, అప్పారావు వారికి, స్వామిపాడు వారికి, ఇంకా ఉండ్రాజవరం నుండి వచ్చినటువంటి వారికి, ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈ తిలక్ గారి సమక్షంలో ఈనాడు తెలుగుదేశంలో జాయిన్ అయినటువంటి ప్రతి కుటుంబ సభ్యుల్ని మా సభ్యుల్లాగా కలుపుకుని మా నాయకులు వాళ్ళు మీరు కలిసి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని సాగనంపటంలో మీరందరూ ఈనాటి నుండి భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే ఈ గ్రామాన్ని బాగు చేయాలి, ఈ వారకట్ను బాగు చేయాలి, నా సొసైటీని బాగు చేయాలి అని మీరు ఆలోచిస్తున్నారో మీ ఆలోచన తగినటువంటి విధంగా మీకు అన్ని విధాలుగా కూడా మద్దతిచ్చి కొత్త పాత తేడా లేకుండా మిమ్మల్ని ఎదురు తీసుకెళ్ళడానికి ఈ సంఘంలో, ఈ సమాజంలో మీ గౌరవాన్ని పెంపొందించే విధంగా మా నాయకులు కానీ మేము కానీ సహకరిస్తామని మరి ఈ సభా సాక్షిగా మీకు హామీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇదే ప్లేస్ లో కొంత వెనక్కి వెళ్ళిన తర్వాత ఇలాగే డయాస్ చేశారు. ఇలాగే లాయర్ ప్రభాకర్ గారు కూడా తెల్లగుర్రాన్ని తెచ్చాడు. అధికారం అంతా కూడా అనుభవించారు. అధికారం అనుభవించిన తర్వాత మరి బ్యాంక్ ప్రెసిడెంట్ వాసుని, లాయర్ గారిని, మమ్మల్ని అలుగురుగుడలోనే ఈ దాసేసిన వాళ్ళ ఊర్లోనే మేమేదో పిలవలేదని ఏదో కుంటి సాకు పెట్టి పారిపోయినటువంటి వ్యక్తుల్ని మనందరం కూడా చూసాం. కానీ ఈరోజు నేను ఎవరైతే మరి ఈరోజు సాధారణంగా ఆహ్వానించామో వాళ్ళ యొక్క క్యారెక్టర్ వేరు, వాళ్ళ యొక్క పద్ధతి వేరు. ఆనాడు రాజకీయ స్వార్థంతో వచ్చి ఎప్పటికీ కూడా చరిత్ర మర్చిపోరు. మీరు నేను మర్చిపోవచ్చేమో కానీ చరిత్ర అనేది ఒకటి ఉంటుంది మనిషికి, అది ఎప్పటికీ కూడా మర్చిపోదు. ఏదైతే 38 పేర్లు
ఎఫ్డిఓ నమోదు చేయలేదని శ్రీను అడుగుతున్నాడో వచ్చిన 6 నెలల్లోపే వాళ్ళ సొసైటీలో చేర్పించి వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు కూడా మరి నా చేతుల మీద మీ చేతుల మీద మరి మీరు ఏర్పాటు చేసిన కాడ పంచబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఆ చెరువు అనేది ఏదైతే మీరు కళ్ళు కంటున్నటువంటి చెరువు అనేది ఉందో దాన్ని ఒక చిన్న సైజు రిజర్వాయర్ చేయాలని, ఎప్పుడు 365 రోజులు నెత్తి మీద నల్లనీళ్ళు ఉండాలని, ఎప్పుడు సీతంపేట కానీ కృష్ణా కాలువ కానీ గోదావరి కాలువ కానీ దెబ్బేస్తే దీంట్లోంచి తూలు లేపితే మొత్తం ఒక తడికి కింద కింద కూడా దోసపడదా కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఆ విధంగా ప్లాన్ చేసాం, డిజైన్ చేసాం, గుండె కాడ గేట్లు పెట్టాం, మయాన్ని చెక్ డ్యామ్ కట్టాం గంగగూడెం దగ్గర. ఇవన్నీ కూడా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న చేసినయే. నేను ఎమ్మెల్యేగా అయిపోయిన తర్వాత చెరువు అభివృద్ధి కానీ కాలువల అభివృద్ధి కానీ ఎక్కడ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. పండించిన పంటకి కొనేటువంటి దిక్కు లేదు. ఈనాడు అలువ లక్ష్మణ అని రైతు ఏ విధంగా నష్టపోయాడో మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ఏదో పగట వేషగాళ్ళు చెప్పినటువంటి మాటలు చెప్పారు తప్ప ఎక్కడా కూడా రంగు మారిన తడిచి మొలకెత్తినటువంటి ధాన్యం మొన్న తుఫాన్లో జరిగినటువంటి నష్టాన్ని గురించి ఈనాటికి కూడా అతీగతి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతు సోదరులకు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం చూడలేం. ఇంకెప్పటికి కూడా మీరందరూ కూడా మరి కష్టించి పనిచేయాలి. తిలక్ గారు వచ్చాడు, నాని గారు వచ్చాడు, శ్రీను గారు వచ్చారు, 80 మంది కొత్త నాయకులు మన పార్టీలో జాయిన్ అయ్యారు అని మనం గర్విస్తే దెబ్బతింటాం. అలా గర్వించే గతంలో ఒకసారి దెబ్బతిన్నాం. కాబట్టి ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త కూడా దీన్ని విజయవంతం చేయాలి. ఈనాడు మరి ఈ యొక్క దెందులూరు క్లస్టర్లో జేఓపిసి కార్యక్రమం కూడా మనం నిర్వహిస్తా ఉన్నాం. అందుకనే ఇంతమంది ఈ క్లస్టర్ నుంచి కూడా మనం కూడా పిలవడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే సూపర్ 6 ఉందో సూపర్ 6 కార్యక్రమాన్ని ప్రతి ఇంటికాడ ప్రతి గ్రామంలో మనం దాన్ని కనుక తీసుకెళ్ళినట్లయితే విజయం మన చేతిలో ఉన్నట్లే. ఆ విధంగా మరి పాత కొత్త కలయికతో ఏ వార్డుకి వెళ్ళినా ఆ వార్డులో ఇవాళ జాయిన్ అయిన వాళ్ళు ఎవరున్నారో చూసుకుని ఫస్ట్ అతన్ని పిలిచి అతనికి ఇన్వాల్వ్మెంట్ ఇచ్చి ఆ తర్వాత మీరు ఎదురుగా నడవాల్సిందిగా ప్రతి నాయకుడిని, వార్డులో నాయకులు కావచ్చు, మండలంలో నాయకులు కావచ్చు, క్లస్టర్లో నాయకులు కావచ్చు, యూనిట్లో నాయకులు కావచ్చు, వైవీఆర్ నువ్వు వీళ్ళందరికీ కూడా జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ క్లస్టర్ అంటే ఏంటి, యూనిట్ ఏం చేస్తుంది, బూత్ కమిటీ కన్వీనర్ ఏం చేస్తాడు, మనం ఏ రకంగా ఈ సిస్టమ్ని మెయింటైన్ చేస్తున్నామో వాళ్ళందరికీ కూడా నువ్వు తెలియపరచాల్సినటువంటి బాధ్యత నువ్వు తీసుకుని మరి దీని అంతా కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మరి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఎవరైతే ఏమైతే మనతో మాట్లాడారో, ఏమైతే మనం వాళ్ళకి హామీలు ఇచ్చామో, నేను కాదు నా దగ్గర దాకా రాకోకుండా మీరే గ్రామ స్థాయిలో సమస్యల్ని సర్దుబాటు చేసి ప్రజలకి 10 విధాలుగా ఉపయోగపడే విధంగా కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.